హాయ్ అండి, welcome back my channel. మనము దసరా స్టార్ట్ అయిపోయింది కదండి. చక్కగా అమ్మవారికి నైవేద్యంగా ప్రసాదం అయితే చేసుకోబోతున్నాము. చాలా ఇష్టమట పూర్ణాలంటే. పూర్ణాలంటే అమ్మవారికి చాలా ఇష్టము. పూర్ణాలు అంటారు, కొంతమంది బూరెలు అంటారు, ఇలా రకరకాల పేర్లు పిలుస్తారు. ఏ పేరుతో పిలిచినా అదే ఐటమ్ అండి. మనం ఈరోజు ఎటువంటి పప్పులు లేకుండా స్వీట్ కార్న్తో అయితే పూర్ణాల్లోకి స్వీట్ తయారు చేసుకుందాము. స్వీట్ కార్న్ గింజలు నీట్గా ఇలా వలిచేసుకుని కడిగేసి చక్కగా మిక్సీ పట్టేసుకుని ఇలా ఒక ప్యాన్లో వేసేసుకుని దానికి సరిపడగా బెల్లం వేసుకుందాము. ఇవి 4 కప్పుల వరకు స్వీట్ కార్న్ ఉందండి. నేను ఒక కప్పు బెల్లం వేసుకున్నాను. ఎందుకంటే స్వీట్ కార్న్ కొంచెం స్వీట్ ఉంటుంది కాబట్టి కొంచెం బెల్లం తగ్గించే వేసుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టి చక్కగా ఇలా మొత్తం అంతా కూడా బెల్లం కలిసి చక్కగా పాకం వచ్చి దగ్గర పడేంత వరకు మనం తిప్పుకుంటూనే ఉండాలి. తిప్పలేదనుకోండి అడుగు పట్టేస్తుంది, మాడిపోయినట్టు అయిపోయి బాగుండదు అనమాట. అందుకనే దగ్గర పడేంత వరకు ఇలా తిప్పుకొని చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం యాలక పొడి వేసుకుని కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందాము. వేసుకుని ఒక్కసారి కలిపేసి ఇలా పెట్టుకున్నారనుకోండి చక్కగా దీంతో బొబ్బట్లు కూడా చేశానండి. మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా బాగుంటాయి. ఇలా బొబ్బట్లు చేసుకోవచ్చు, పూర్ణాలు కూడా చేసుకోవచ్చు అనమాట. 2 రకాల స్వీట్స్ అయితే మనం ప్రసాదంగా రెడీ చేసేసుకోవచ్చు. ఇది పిండి మీకు అందరికీ తెలిసిందే కదండి. ఒకటి మినపప్పు వేసుకుంటే 2.5 గ్లాసులు బియ్యం వేసుకోండి, పూర్ణాలు చాలా బాగా వస్తాయి. వేసుకుని రుబ్బు పెట్టేసుకుంటే మనకి నిలవ ఉండాల్సిన పని ఏం లేదండి. ఒక గంట పిండి నానితే చక్కగా పూర్ణాలు అనేది వేసేసుకోవచ్చు అనమాట. మనం ఇది ముందు రోజే రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మీకు 2 రోజులున్నా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే అసలు పాడవదు. లోపల స్వీట్ అనేది చక్కగా ఇలా పూర్ణాలు వేసేసుకుని తీసేసుకోవడమే. చూడండి ఎంత టేస్టీగా ఉంటాయో, ఒక్కసారి మీరు ట్రై చేయండి. శనగపప్పు, పెసరపప్పు ఇవన్నీ పూర్ణాలు వేసుకుంటే వీటితో చాలామందికి హెల్త్ బాగుండక గ్యాస్ వచ్చిందని పాపం తినడమే మానేస్తారు. అలాంటి వారి కోసం చక్కగా ఇలా హెల్దీ స్వీట్ అయితే ఈ దసరాకి మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. అమ్మవారికి ప్రసాదంగా పెట్టి మీరు కూడా అయితే తినండి. టేస్ట్ ఎలా ఉందనేది నాకైతే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి friends. Thank you for watching.